సిస్టర్, బ్రదర్, ప్రైజ్ లార్డ్. దేవుణ్ణి ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగునవి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన అనేక వాగ్దానాల్లో చాలా ప్రాముఖ్యమైన ఈ వాగ్దానాన్ని పౌలు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. లోకమునైనను లోకంలో ఉన్నవాటికైనను ప్రేమించవద్దు. అనేక లేఖన సత్యం తన ప్రాణాన్ని బలిదానంగా సమర్పించిన క్రీస్తును ప్రభువును ప్రేమించుటక నా అత్యుత్తమైన ఆశీర్వాదం మరొకటి ఉంటుందా? సమస్తమును సమకూర్చి జరిగించు దేవుడు నీకున్నాడు అని ఎన్నడూ మరవవద్దు. విపత్తులు విరుచుకుపడినప్పుడు, నిందలు అవమానాలు కోరల్లో చిక్కుకున్నప్పుడు, దుష్ట పరిణామాలు దరిదా తీస్తున్నప్పుడు మనిషి నిలబెట్టేది దేవుని ప్రేమగాక మరేమిటి ఉంటుంది? సిస్టర్, బ్రదర్ చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయంలో మీకు అసాధ్యమంటూ ఏదీ లేదు అని మీతో నిశ్చయముగా సెలవిస్తున్నామని ప్రభు అంటాడు. మన జీవితం పట్ల అసాధ్యమైన కార్యములు అనేకమైనవి ఉండొచ్చు. అది మీ ఉద్యోగాలు కావచ్చు, మీ వివాహాలు కావచ్చు, గర్భఫలము కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, దీర్ఘకాలిక అనారోగ్యాలు కావచ్చు, ఇంకా సాతాన శోధనలు కావచ్చు, దుష్ట ప్రభావములు కావచ్చు. ఇట్లా అసాధారణమైన కార్యాలు మీ జీవితం పట్ల అనేకమైనవి ఉండొచ్చు. కానీ ప్రభు సెలవిస్తుంది ఏంటి అంటే, నీ జీవితంలో నీకు అసాధ్యమైనది ఏదీ లేదు అని. ఎప్పుడు అసాధ్యమైన కార్యములు దేవుడు మన పట్ల జరిపిస్తాడు అని. అంటే మొదటిగా నీవు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు నీ జీవితం పట్ల, నీ కుటుంబం పట్ల అసాధ్యమైన కార్యములు దేవుడు సాధ్యపరుస్తాడు. మొదటిగా ఆయన దగ్గరకు మనం వెళ్ళాలి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, సంతోషం వచ్చినప్పుడు, ఆనందం వచ్చినప్పుడు మొదటిగా మనుషుల వద్దకు కాదు, దేవుని వద్దకు రావాలి. అది కష్టమైన, ఇబ్బంది అయినా, సంతోషమైన, ఆనందమైన, ఎప్పుడైనా నువ్వు దేవుని వద్దకు వస్తావో దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు జరిపిస్తాడు. రెండవదిగా నీవు ఆవగింజంత విశ్వాసం అయినా కలిగి ఉండాలి. అల్ప విశ్వాసము కలిగి ఉండకూడదు. ఆవగింజ అని ఎందుకు అంటారు అంటే, ఆవగింజ అని ఎందుకు అంటారంటే దేవుడు మెన్షన్ చేశాడు అంటే ఆవగింజ పరిపూర్ణంగా లోపల ఫిల్ అవ్వి ఉంటుందంట. అంటే నీ విశ్వాసము కొంచెమైనా కూడా అది పరిపూర్ణంగా ఉండాలి. అసలు ప్రతి ఉదయం క్రైస్తవుడు లేవగానే చేయాల్సింది ఏంటి అంటే, నిన్న నేను ఒక తప్పు చేస్తూ ఉన్నాను, ఆ తప్పు ఈరోజు నాలో లేకుండా నేను సరిదిద్దుకోవాలి. నిన్న ఒక దగ్గర నేను పొరపాటు పడతా ఉన్నాను, ఆ పొరపాటు ఈరోజు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి.
నా జీవితంలో ఒక పాపం మిగిలిపోతూ ఉంది, ఆ పాపాన్ని ఈరోజు నేను సరి చేసుకోవాలి. ఏదైతే నీలో మైనస్ కనిపిస్తూ ఉందో, నీవు లేవగానే చేయాల్సింది ఏంటి అంటే ఈ రోజులో ఉన్న ప్రతి పాపాన్ని నేను సరి చేసుకోవాలి. హల్లెలూయా. అది ప్రార్థన ద్వారా నా, అది వాక్యం ద్వారానా, లేదా అది ఎలా అనేది నీ ఆప్షన్. కానీ నువ్వు చేసుకోవాల్సింది ఏంటి అంటే ప్రతి ఉదయం లేవగానే నీవు నీ జీవితంలో ఉన్న తప్పులు నీవు సరిచేసుకోవాలి. సరిచేసుకున్న రోజు నువ్వు ఏ సమాజంలో బ్రతుకుతూ ఉన్నావో, ఎక్కడైతే ఉంటా ఉన్నావో, దేవుడు నిన్ను నూరంతలుగా ఆశీర్వదించి నీ ఇంటిలోనికి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారు. హల్లెలూయా.